అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి Adepu Varalaxmi. ఇటీవల మహిళా శిశు సంక్షేమ శాఖ మరి అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి మరి ఏదైతే తెలిపారో అది ఎల్లుండి మహిళా దినోత్సవం సందర్భంగా మరి భర్తీ చేయడకు నోటిఫికేషన్ విడుదల కాబోతా ఉంది. నిరుద్యోగ మహిళలకి, అదేవిధంగా చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి మరి ఎంతోమంది సోదరిమణులకి ఇది శుభవార్తగానే భావించాలి. మరి చాలామంది నిత్యం మనకు ఫోన్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాం కాబట్టి భర్తీ చేస్తామని అన్నప్పటి నుంచి కూడా మరి నిత్యం చాలా ఫోన్లు నాకే కాదు మరి అంగన్వాడీ టీచర్లకు చాలా మంది కూడా ఫోన్లు చేసి అడుగుతా ఉన్నారు. మరి వాళ్ళు కూడా నన్ను అడిగి అక్క ఇలా అడుగుతా ఉన్నారు, ఒక మాకు దీని మీద స్పష్టత ఇవ్వండి అని చెప్పేసి కోరడం వలన మరి ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి మహిళా దినోత్సవం సందర్భంగా మరి నోటిఫికేషన్ విడుదల కాబోతా ఉంది. ఎవరైతే మరి అదే గ్రామాల్లో ఉన్నటువంటి మరి చదువుకొని ఖాళీగా ఉండి నిరుద్యోగులుగా ఉన్న ప్రతి మహిళ కూడా మరి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు మహిళలకి ఇది అవకాశం ఉంది. మరి అదేవిధంగా గత వీడియోలో కూడా మీకు అందరికీ కూడా తెలియజేశాను. నేను కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అవన్నీ కూడా రెడీ చేసుకొని ఉండవలసింది కూడా మీకు తెలియజేశాను. అవన్నీ కూడా ఉండాలి. చాలా మంది కూడా అడుగుతా ఉన్నారు ఏజీ 35 సంవత్సరాలే లిమిటా, ఇంకెక్కువైతే అవకాశం లేదని అడుగుతా ఉన్నారు. ఈ క్వాలిఫికేషన్ విషయం వచ్చి కూడా మరి 10th గతంలో 10th class తోటే మరి అంగన్వాడీ ఉద్యోగాలు భర్తీ చేసేవాళ్ళు. మరి ఈసారి మరి కేంద్ర ప్రభుత్వం మరి గైడ్లైన్స్ ప్రకారము మరి ఇంటరు ఉన్న వాళ్ళే, ఇంటర్ చదివి పాస్ అయిన మరి మహిళలే ఈ అంగన్వాడీ టీచర్ పోస్టులకి అర్హులు. మరి 10th base అనేది హెల్పర్కి అర్హులుగా మరి ఇప్పుడున్నటువంటి గైడ్లైన్స్లో ఉంది. మరి అది కూడా అడుగుతా ఉన్నారు, ఇంటర్ లేకుంటే మరి అంగన్వాడీ 10th మీద అంగన్వాడీ టీచర్లకి తీసుకోరా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కానీ ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన స్కీమ్ వర్కర్లలోనే అంగన్వాడీ ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం అయితే మరి ఇంటర్ క్వాలిఫికేషన్ తోనే తీసుకుంటా ఉన్నారు అని మరి ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మరి నోటిఫికేషన్ విడుదల కాబోతా ఉంది కాబట్టి మరి మహిళలంతా కూడా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ మరి ఏదైతే ఎదురు చూస్తా ఉన్నారో అంగన్వాడీ ఉద్యోగాలు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తా ఉన్నారని వారికి మాత్రం ఒక శుభవార్తగానే భావించాలి. జిల్లాల వారీగానే మరి నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. మరి అక్కడ ఉన్నటువంటి జిల్లాకి సపరేట్గా వెబ్సైట్ అనేది కూడా ఆ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే మరి నియామకాలు అనేది జరుగుతాయి. ఎలాంటి అవకతవకలకు తావుండదని చెప్పేసి మరి ప్రభుత్వం తెలుపుతా ఉంది. మరి ఇవందరూ కూడా గమనించవలసిందిగా, మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాను.